అందరికీ నమస్కారం. ధర్మస్థలి మంజునాథ ఆలయంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య పనిచేసినటువంటి ఒక పారిశుద్ధ్య కార్మికుడు ఇటీవల బయటకు వచ్చి, అక్కడ పనిచేసినప్పుడు నేను వందలాది శవాలు పాతిపెట్టాను, అది కూడా ఆలయానికి సంబంధించిన వాళ్ళే నా చేత ఈ విధంగా చేయించారు భయపెట్టి అని చెప్పి ఒక కంప్లైంట్ అయితే దాఖలు చేశాడు. ఈ కంప్లైంట్ని కోర్టు వారు అదేవిధంగా ప్రభుత్వం సీరియస్గా తీసుకోవటానికి మూడు కారణాలు అయితే ఉన్నాయి. మొదటగా ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఎవరైతే ఉన్నాడో నేరుగా గతంలో పాతిపెట్టిన శవాల యొక్క అస్థి పంజరాలు తీసుకుని కోర్టు మెట్లు ఎక్కాడు. అదొక కారణం అయితే, రెండో కారణం ఏంటంటే ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఎప్పుడైతే ఈ విధంగా ఎలిగేషన్ చేశాడో వెంటనే రెండు వేల మూడులో అనన్య భట్ అనే ఒక అమ్మాయి కూడా అదే పరిసర ప్రాంతంలో మిస్ అయిపోవటం జరిగింది. ఆ అనన్య భట్ తల్లి సుజాత భట్ కూడా నా కూతురు కూడా ఇక్కడే మిస్ అయిపోయింది, నేను పూడ్చిపెట్టిన శవాల్లో నా కూతురు కూడా ఉంటుంది అని చెప్పి నా కేసును మళ్ళీ రీఓపెన్ చేయాలని చెప్పి ఆవిడ ఫైట్ చేయడానికి ముందుకు వచ్చింది. ఇక మూడో కారణం ఏంటంటే రెండు వేల పన్నెండులో సౌజన్య అనే అమ్మాయిని కూడా ఈ పరిసర ప్రాంతాల్లోనే అత్యాచారం చేసి చంపేయటం జరిగింది. ఈ మూడు విషయాల వల్ల ప్రభుత్వం అదేవిధంగా కోర్టులు ఈ కేసుని సీరియస్గా తీసుకుని సిట్ వరకు వెళ్ళి, అప్పుడు సిట్ అధికారులు ఈ పారిశుద్ధ్య కార్మికుడు గతంలో పూడ్చిపెట్టినటువంటి చోట్లకి అతన్ని తీసుకెళ్లి ఒక పదమూడు చోట్లను అయితే మార్క్ చేయడం జరిగింది. ఈ పదమూడు చోట్లలో కొన్ని చోట్ల అయితే ఇప్పుడు తవ్వకాలు చేపట్టారు. మొదటి సైడ్లో తవ్వకాలు జరిగినప్పుడు ఒక మహిళ యొక్క పాన్ కార్డు, అదేవిధంగా ఒక మేల్ యొక్క ఏటీఎం కార్డు అక్కడ లభించడం జరిగింది. రెండో సైట్లో ఏం దొరకలేదు, మూడో సైట్లో కూడా ఏం దొరకలేదు, నాలుగో సైట్లో కూడా ఏం దొరకలేదు, అదేవిధంగా ఐదో సైట్లో కూడా ఎటువంటి అస్థిపంజరాలు అటువంటి ఆనవాళ్ళు ఏవి దొరకలేదు. ఇక ఆరో సైట్లో తవ్వినప్పుడు ఒక బాడీకి సంబంధించిన కొన్ని అవశేషాలు అయితే దొరికినాయి. అది మేల్దా ఫీమేల్దా అన్నదే ఫారెన్సిక్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చే వరకు తెలియదు. ఆరో సైట్లో అయితే పూర్తి స్థాయిలో బాడీకి సంబంధించిన స్కెలిటన్ అంతా దొరకలేదు, కానీ కొన్ని భాగాలు అయితే దొరికినాయి. ఇక ఏడో సైట్లో కూడా ఇదే విధంగా కొన్ని ఎముకలు అయితే అక్కడ దొరికినట్టు తెలుస్తుంది. ఒక విధంగా ఈ పారిశుద్ధ్య కార్మికులు చెప్పినట్టు తవ్వించ ప్రతి చోట బాడీస్ దొరకాలి కదా అని చెప్పి అనుకుంటారు. వందలాది శవాలు పూడ్చిపెట్టానని చెప్తున్నాడు కదా, సో తవ్వించి ప్రతి చోట బాడీలు దొరకాలి కదా, సో అక్కడ అలా దొరకలేదు కదా, ఒకటి నుంచి ఏడు సైట్ల వరకు తవ్వితే ఓ రెండు మూడు సైట్లలోనే మనకి అక్కడక్కడ బోన్స్ కనిపించినాయి కదా అని చెప్పి చాలామంది మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా మనం ఒక నార్మల్ ప్లేస్లోనే ఒక బాడీని పూడ్చిపెడితే ఏళ్ల తరబడి ఆ ఎముకలు అక్కడే ఉంటాయని చెప్పి మనం భావించడం, చాలా భూ లోపలికంటే వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. సో చాలా ఏళ్ళు అయిపోయినాయి కాబట్టి వాటిని ఐడెంటిఫై చేయటం అంత ఈజీ కాదు. అండ్ అలానే ఈ పారిశుద్ధ్య కార్మికుడు చూపించినటువంటి ప్లేసులు నదీ బెల్ట్కి ఆనుకుంటే ఉన్నాయి ఎక్కువ. ఒక ఎనిమిది సైట్ల వరకు నదీ గర్భాన్ని ఆనుకుంటే ఉన్నాయి, మిగిలిన నదీ గర్భాన్ని ఆనుకుంటే లేవు. అక్కడ గనక మనకి ఈ పారిశుద్ధ్య కార్మికుడు చెప్పినట్టు ఈ హ్యూమన్ బాడీకి సంబంధించిన అవశేషాలు కనుక దొరికితే కనుక sit అధికారులకి ఒక భారీ క్లూ అయితే ఈ కేసులో దొరికినట్టే. పారిశుద్ధ్య కార్మికుడు చెప్తున్న విషయాలు నిజమా కాదా అని తేలటానికి మిగిలిన సైట్లో తవ్వకాలు జరిగితే కానీ మనం ఒక ఒపీనియన్కి అయితే రాలేం.